చందుర్తి మండలంలోని కట్టలింగంపేట గ్రామంలో పోలింగ్ స్టేషన్ 101లో 2 గంటల పాటు ఈవీఎం మొరాయించింది. 718 ఓట్లకు 245 ఓట్లు పోలింగ్ నమోదయ్యాయి. ఈవీఎంల మొరాయింపు కారణంగా ఓట్లు వేయకుండా ఓటర్లు వెనుదిరిగారు. కంట్రోల్ యూనిట్ ఫెయిల్ కావడంతో ఇబ్బంది అయిందని పోలింగ్ ఆఫీసర్ శంకర్ తెలిపారు. దీంతో మళ్లీ కొత్తగా ఈవీఎంను ప్రారంభించడానికి పోలింగ్ సిబ్బంది ప్రయత్నించారు.
స్టక్ అయింది. ఈవీఎం అంటే కంట్రోల్ యూనిట్ అనేది కంట్రోల్ యూనిట్ స్టక్ అయింది.
ఈవీఎంలో కంట్రోల్
వచ్చింది, ఇప్పుడు క్లియర్ చేసింది.
ఒక్క నిమిషం సార్, నేను మాట్లాడుతున్నా కదా, నేను కాదని చెప్పండి. ఒక్క నిమిషం నేను మాట్లాడు,
ఇక్కడ మేము పోలింగ్ ప్రాబ్లంలో మేము
ఆర్ఓ గారు మాట్లాడారు. పోలింగ్ మనకు
ఆగిపోయింది,
మేము మాట్లాడతాను, వాయిస్ కూడా చెప్పినా కదా, నేను వాయిస్ కూడా ఇచ్చిన.
రిపేర్ రావద్దు కదా, రిపేర్ చేస్తారు అంటే డిస్టర్బెన్స్ ఉంటుంది అన్న.
ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నాను, ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నాను.
అన్నగారు రిపేర్ చేస్తారు,
ఒక్క ఫోటో తీసుకొని పోతాం సార్, మీకేమి ఇబ్బంది?
లేదు సార్, నేను ఒక్క నిమిషం, నేను వాయిస్ కూడా ఇచ్చిన, మనకు ప్రాబ్లం కూడా చెప్పిన. కాకపోతే మనం ఆర్ఓ గారిని అడిగితే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని.
రిపేర్ చేస్తారు, డిస్టర్బెన్స్ ఉంటుంది మనకి, ఇంకా లేట్ అయ్యే ప్రాసెస్ ఉంటుంది,
మిమ్మల్ని మేము డిస్టర్బెన్స్ చేసినామా?
అట్లేం లేదు,
మిమ్మల్ని యాక్చువల్లీ డిస్టర్బెన్స్ చేసినా ఏమన్నా?
డిస్టర్బెన్స్ కాదు కానీ మనం ఒక్కసారి ఆర్ఓ గారిని మాట్లాడితే
ఎట్లా సార్ మీరు
ఇంకా లేట్ అవుతుంది మనకి,
ప్రాసెస్ లేట్ అవుతుంది.
మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తే మమ్మల్ని అలా
నేను అనట్లేదు, మీ బాధ్యత తీసుకోండి.
మరి
నేను వాయిస్ కూడా ఇచ్చిన,
మీరు రావద్దు అని
రావద్దని నేను అనట్లేదు. మీరు తీయడము అంటే మనకు అలో లేదు లేదు
పోలీస్ స్టేషన్ లో అన్న సీనియర్ ఉన్నాడు ఇక్కడ సరిపోతుందా?
మీకు తెలుసు కదా, మీరు చెప్పేటోళ్ళం కాదు.
చేస్తే మమ్మల్ని అనాలి.
ఒక్క ఫోటో తీసుకొని
కాదు కాదు, ఒక్క నిమిషం కాదు, ఒక్క నిమిషం చెప్తాను.
ఇంకా లేట్ అవుతుంది మనకు.
మన ప్రాసెస్ కానివ్వండి,
మేము ఓటర్లకు ఎక్కడైనా ఇబ్బంది అవుతున్నామా?
ఎవరిని.
చందుర్తి మండలం కట్టలింగంపేట గ్రామంలో పోలింగ్ స్టేషన్ 101లో ఇక్కడ పోలింగ్ ఆగిపోవడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఈవీఎం బటన్ అనేది లోపలికి పోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ ఇప్పుడు గంటన్నర నుంచి ఇప్పుడు రావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు అందరూ కూడా తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు రావడానికి చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చారు. ఇప్పుడు వస్తారో రారో కూడా తెలియదు. ఇప్పటి వరకు అయితే ఈ యొక్క పోలింగ్ జరగడం లేదు ఇక్కడ. మరి తర్వాత మరమ్మతులు చేయడం జరుగుతుంది కాబట్టి చూద్దాం. మొత్తం మీద అనేది ఒక గంటన్నర మాత్రం పోలింగ్ అనేది ఇక్కడ కట్టలింగంపేట గ్రామంలో నిలిచిపోవడం జరిగింది.
అవును, మొన్న టోటల్ బటన్ స్టక్ అయింది. ఫస్ట్ టోటల్ బటన్ ఒక 1 అవర్కి ఒకసారి చూసుకున్నాం. అది చూసినప్పుడు బరాబర్ సరిగ్గానే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ టోటల్ వరకు స్టక్ అయిపోయింది. అది స్టక్ అయిపోవడం వల్ల మన ఓటు ఇష్యూ చేస్తే అది ఇష్యూ రావడం లేదు.
అది మన సార్ సెక్టోరియల్ ఆఫీసర్కి మేము కంప్లైంట్ చేసినాం. సార్ వచ్చిండ్రు, సార్ కూడా ప్రయత్నం చేసిండ్రు కానీ రాలేదు. లేకపోతే ఆ తర్వాత టెక్నీషియన్ తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు టెక్నీషియన్ కూడా ఏమన్నారంటే మార్చాలి, దాన్ని కొంచెం చేసి ఆ టోటల్ కూడా వాళ్ళందరికీ చూపించిండ్రు. ఏజెంట్లకు ఇప్పటివరకు పోలైన ఓట్లు ఎన్ని అన్నది చూపించిండ్రు. 245 ఓట్లు పోలైనాయి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అన్ని 2 బిఈలు, ఒక సియు, వివిప్యాట్ మొత్తం సెట్ చేంజ్ చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
ఎన్ని గంటలకు నిలిచిపోయింది పోలింగ్?
దాదాపు 10:35
10:30. ఇప్పుడు ఎన్ని ఓట్లు మొత్తం ఇక్కడ?
మొత్తం 245 ఓట్లు పోలైనాయి. మొత్తం 718 ఓట్లు. ఆ తర్వాత ఇప్పుడు మిగతా అన్ని కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తాం. 6 గంటల వరకు లోపలికి వచ్చిన వాళ్ళందరినీ కూడా మ్యాక్సిమం అందరినీ ఓట్లు ఎన్నంటే అన్ని వచ్చిన వాళ్ళందరినీ కూడా వేపిస్తాం.